దేశవ్యాప్తంగా waqf bill 2025 తీవ్ర చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. ఈ బిల్లు ఇప్పటికే లోక్సభ ఆమోదం తెలిపింది. రాజ్యసభలో ప్రస్తుతం చర్చ జరుగుతోంది. అయితే వక్ఫ్ ఆస్తుల వినియోగంలో ఈ బిల్లు ద్వారా అవినీతిని రూపుమాపవచ్చని కేంద్రం చెప్తోంది. అయితే రాజ్యాంగం కల్పించిన మతపరమైన హక్కుకు వ్యతిరేకమని విపక్షాలు తప్పుబడుతున్నాయి. ఏపీ విషయానికొస్తే ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, janasena పార్టీలు వక్ఫ్ బిల్లుకు మద్దతు తెలుపుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తోంది. ఈ క్రమంలోనే tdp కూటమి, వైసీపీ మధ్య waqf bill అంశంలో ఆరోపణలు, ప్రత్యారోపణలు నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే వైసీపీ పార్టీపై tdp సంచలన ఆరోపణలు చేసింది. వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాక్షి ఆఫీసును వక్ఫ్ భూములు ఆక్రమించి కట్టారంటూ tdp సంచలన ఆరోపణలు చేసింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా tdp వరుస ట్వీట్లు చేసింది. వక్ఫ్ భూమిని కబ్జా చేసి అందులో సాక్షి ప్రధాన కార్యాలయం కట్టారంటూ ఆరోపించింది. హైదరాబాద్లోని సాక్షి ప్రధాన కార్యాలయం వక్ఫ్ భూములను ఆక్రమించి కట్టిందేనని, అందుకు ys jagan వైసీపీ వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తున్నారని ఆరోపించింది. వక్ఫ్ సంస్కరణలు అమల్లోకి వస్తే ఇబ్బంది అనే కారణంతోనే ys jagan వ్యతిరేకిస్తున్నారని tdp ఆరోపించింది. మరోవైపు వక్ఫ్ బిల్లుపై రాజ్యసభలో మాట్లాడిన వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి బిల్లులో ముస్లింల అభ్యంతరాలను పట్టించుకోలేదని అన్నారు. వక్ఫ్ బిల్లులో ముస్లింల అభ్యంతరాలను పట్టించుకోలేదని, మత స్వేచ్ఛను హరించేలా బిల్లు ఉందని వైవి సుబ్బారెడ్డి విమర్శించారు. andhrapradesh లో 50 లక్షల మంది ముస్లింలు ఉన్నారన్న వైవి సుబ్బారెడ్డి వారి ప్రయోజనాలను కాపాడటంతో వక్ఫ్ ఆస్తులను రక్షించడంలో tdp ప్రభుత్వం విఫలమైందన్నారు. వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇవ్వడం ద్వారా తమకు సిద్ధాంతాల కంటే రాజకీయాలు ముఖ్యమని tdp స్పష్టంగా చెప్పిందని వైవి సుబ్బారెడ్డి విమర్శించారు. వక్ఫ్ బిల్లును వైసీపీ వ్యతిరేకిస్తుందన్న వైవి సుబ్బారెడ్డి ఈ బిల్లు ప్రాథమిక హక్కులకు విరుద్ధమన్నారు. మైనార్టీ ఆస్తుల వ్యవహారంలో ప్రభుత్వాల జోక్యం అనవసరమని, వేల సంవత్సరాలుగా ముస్లింల ఆధీనంలో భూమిపై జోక్యం చేసుకోవడం వారి హక్కులకు భంగం కలిగించడమేనని అన్నారు.